రైట్, ఇక రైతు బంధు పడలే, జీతాలు రాలే, జీతాలు పడ్డాయో అంటూ మీడియాలో ప్రచారం. ఇదేం దిక్కుమాలిన ప్రచారం అంటూ ఉద్యోగుల అసంతృప్తి. మాకు జీతాలు రాలేదంటూ టెలిగ్రామ్ గ్రూపులలో గగ్గోలు. రైతు బంధు పైసలు కూడా పడిపోయామంటూ మరో కాంగ్రెస్ పత్రికలో కూడా తప్పుడు కథనాలు. మాకు పైసలు రాలేదంటూ లబోదిబోం అంటున్న రైతన్నలు. రేవంత్ మీడియా పిఆర్ స్టంట్స్ తో జనం తిప్పలు అంటూ కూడా చూడొచ్చు. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యం. ఇది ఓ సినిమాలో ఫేమస్ డైలాగ్. మనం ఏం పని చేశామన్నది కాదు, ఏం చేయకున్నా చేసినట్లుగా మన మీడియాలో ఎంత రాయించుకున్నాం, ఏం చూపించుకున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడు తెలంగాణలో ట్రెండ్ అవుతున్న డైలాగ్, పావలా పనికి రూపాయి పావులా పబ్లిసిటీ చేయించుకున్న ఓ పద్ధతి. కానీ పైసా పని కూడా చేయకుండా పది రూపాయల పబ్లిసిటీ చేయించుకోవడం ఇప్పుడు కొత్త ట్రెండ్ అయిపోయింది. తెలంగాణ సర్కార్ అంటే పద్ధతిని ఫాలో అవుతుంది. పని చేశామా లేదా అనేది పక్కన పెట్టేసి అంత అద్భుతం అద్భుత అన్నట్లుగా మీడియాలో పబ్లిసిటీ చేయించుకోవడం మీద స్పెషల్ ఫోకస్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. తొమ్మిదో తేదీనే జీత ఏంది తొమ్మిదో తేదీనే వేస్తామన్న రైతు బంధు రాలేదు. ఐదో తారీఖు లోపే వేస్తామన్న జీతాలు ఇప్పటిదాకా అతీగతి లేవు. కానీ మీడియాలో ప్రచారం మాత్రం జరుగుతున్నది. ఇగో చూడురి, ఇప్పటి వరకు వాళ్ళ వాట్సాప్ చాటింగ్లలో ఇగో చూడురి, ఇంకేంటి ఇంకేంటి ప్రజలలో వాళ్ళకు రావాల్సినంత టాక్ వచ్చేసింది. మన జీతాల సంగతి అంతే కదా. ఇక మాకు ఇంకా నిజామాబాద్ డిస్టిక్లో పడలేదోచ్, ఇంకా చాలా డిస్టిక్లలో జీతాలు పడలేదు. అప్పుడు గౌ ఏంది గౌట్ పేపర్ వారితో మేనేజ్ చేస్తుంది. పేపర్లో రా ఏంది రాయించడానికి సిగ్గుండాలే. పెద్దపల్లి డిస్టిక్లో కూడా ఇరిగేషన్ not credited, జగిత్యాలలో కూడా not credit. ఇక చూడురి, ఎక్కడా జీతాలు రాలేదు అంటూ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒక వాట్సాప్ అంటే టెలిగ్రామ్లో వాడు చార్జ్ చేసుకున్న దుస్థితి. ఇక చెప్తారు దీని గురించి చెప్పమంటే వావ్ సూపర్ తోపు అని చెప్తారు కదా. ఇప్పుడు చెప్పుర్రి, ఓ పక్కన రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయము పడలేదు, ఇంకో పక్కన వీళ్ళకి రావాల్సిన జీతాలు రాలేదు. ఏంది అంటే కేవలం సినిమా డైలాగులు. ఎప్పుడు వచ్చాం కా ఎప్పుడు వచ్చామన్న ఎప్పుడు ఏముంటుంది డైలాగ్, ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా అనేది. ఇక్కడ ఏంది అనేది మనం ఏం పనిచేసామనేది కాదు, ఎంత పబ్లిసిటీ చేసుకున్నాం అనేది కూడా రాయించుకున్నాం, ఎంత పబ్లిసిటీ చేయించుకున్నాం అనేది ఇంపార్టెంట్ అనే తీరుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. గిదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పేదేమో రూపాయి, పబ్లిసిటీ చేసేదేమో పావులా, పోనీ అభివృద్ధి చేసింది ఏమన్నా ఉన్నదంటే ఇరవై ఐదు పైసలు. ఇది వాస్తవం. మరి ముప్పై రోజులే అయింది కదా, ముప్పై రోజులలో ఇంత అద్భుతమైన ప్రగతి ఎక్కడి నుండి వస్తుంది అనేది చాలా మంది అడుగుతారు కావచ్చు. ఈడ ముప్పై రోజులు వచ్చిందా మూడు రోజులు వచ్చిందా కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనబడే నేను అన్న కాడి నుండి కౌంట్ డౌన్ సురువు అవుతుంది. వాస్తవం కదా ఇదంతా. రైతు బంధు పడలే, జీతాలు రాలే. ఇక చెప్పమని చెప్పుర్రిగా తెలంగాణ ప్రజలారా, చెప్పమని చెప్పుర్రిగా.